ఎందుకు మీరు పోరాడుతూ ఉన్నారు, మీరు కూడా వాళ్ళకి తలంగొచ్చు కదా అని చెప్పి. నాకు నా రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగం ఉన్నది కానీ ఎవరికి సాధించాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మేము పోరాటం చేసినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మేమందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఇంకా చాలా చాలా వెనుకబడతనంలో ఉన్నాయి. వాటిని ముందుకు తీసుకురావాలంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాల్ని సక్రమంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నాకు పదవి వచ్చింది కదా అని చెప్పి నేను ఇంట్లో కూర్చుని నా పదవి కాపాడుకోవడం కోసం నేను చూస్తే అది జీవితంలో చేయలేనటువంటి పెద్ద తప్పుగా భావించాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ మనకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని మన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మనం కూడా ఇవాళ దాదాపు ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారని చెప్తున్నారు. ఒకరు ఒకరు చేయించుకుని పైకి తీసుకొచ్చిన రాజే నిజమైనటువంటి రాజ్యాంగానికి గౌరవించిన మనం అవుతాం. ఆ రకంగా మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలి. దానికి ఏ అవసరం ఉన్నా చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో నేను ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు బందర్లో అంబేద్కర్ భవన్కి వెళ్ళినప్పుడు నిజంగా చాలా బాధ అనిపించింది. చిన్న చిన్న కుటుంబాలు ఏదైనా పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా, కార్యక్రమాలు చేసుకోవాలన్నా, లేదంటే ఒక విద్యార్థులకు సంబంధించినటువంటి ఏదైనా సమావేశం పెట్టుకోవాలన్నా అక్కడికి వెళ్తే గబ్బిడాలు వేలాడుతూ ఉండేవి. దాన్ని మార్చాలని ఆ రోజున ఐదు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసి పనులు స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేశాం. తర్వాత ప్రభుత్వం మారింది. ఐదేళ్ళు దాని వైపు చూసిన వాళ్ళు లేరు. మొన్న మేము వెళ్ళి కోటేశ్వర మేమందరం కూడా, మన సోదరులందరూ కూడా, నారాయణ గారు మేమందరం కలిసి, రామకృష్ణ గారు కూడా ఉన్నారు, ఉన్నారు రామకృష్ణ గారు, అందరం కలిసి వెళ్ళాం. అది చూశాక నాకు నిజంగా ఎట్టి పరిస్థితుల్లో machilipatnam లో నా నియోజకవర్గంలో ఏదన్నా మొట్టమొదటి కార్యక్రమం చేయాలంటే అంబేద్కర్ భవన్తోనే స్టార్ట్ చేయాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కలుస్తాం జరిగింది. సార్, ఇలా అంబేద్కర్ భవన్ నిర్మాణానికి అది రెండు వేల గజాల స్థలం నేను ప్లాన్ వేయించాను కింద, ఎందుకంటే అక్కడ పార్కింగ్ కూర్చుంటా కూడా బండి పెడతానికి సైకిల్ పెడతానికి కూడా దారి ఉండదు. అందుకని చెప్పి గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్ పెట్టుకుందాం, ఫస్ట్ ఫ్లోర్ ఏదన్నా ఫంక్షన్స్ చేసుకోవడానికి ఒక ఫంక్షన్ హాల్ లాగా లేకపోతే సమావేశం పెట్టుకోవడానికి చెప్పి సమావేశ మందిరం, దానిపైన భోజనశాల, దానిపైన ఒక స్టడీ సర్కిల్. ఎందుకంటే ఇవాళ ఒక ఐఏఎస్ ఆఫీసర్ల వలన, ఐపీఎస్ ఆఫీసర్లన్నా ఎక్కడికో వెళ్ళి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి, ఒక లైబ్రరీలు కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకనే దాన్ని ఆ స్టడీ సర్కిల్ కింద ఏర్పాటు చేసి ముఖ్యంగా దళిత వర్గాలకి, బీసీ వర్గాలకు ఉపయోగపడే విధంగా అంబేద్కర్ భవన్ నిర్మాణం చేయాలని. ఇవాళ ఏదో కట్టేసిన ఫంక్షన్ ఉంటేనే కనపడతాం కాదు, నిత్యం అక్కడ ఏదో కార్యక్రమాలు జరగాలని చెప్పి ఇవాళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని అడిగితే వెంటనే ఆయన ఎంత అవుతుంది ఎస్టిమేట్ అన్నారు. ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అని చెప్పి నేను ఎస్టిమేషన్ కాపీ చూపిస్తే శాంక్షన్ అని చెప్పి ఇమీడియట్ గా ముఖ్యమంత్రి గారు రాయడం జరిగింది. త్వరలోనే ఆ జీవో వచ్చిన వెంటనే టెండర్లు పిలిచి ఇమీడియట్ గా స్టార్ట్ చేయడం జరుగుతుంది. కేవలం ఒక రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి తిరిగి మళ్ళీ మన సోదరులందరికీ ఉపయోగపడే విధంగా ఆ కార్యక్రమాన్ని చేస్తామని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అదే కాదు, ఇవాళ చాలా ఉన్నాయి. రేపు బడ్జెట్ లో నిధులు ఉన్నాయి, ఎస్సీ సప్లాన్ ఫండ్స్ ఉన్నాయి. ఐదు సంవత్సరాలు ఆ సప్లాన్ ఫండ్స్ ఎక్కడికి వెళ్ళిపోయినాయో తెలిసేది కాదు. ఇవాళ మళ్ళీ ఆ సప్లాన్ ఫండ్స్ ని మనకున్నటువంటి దామాషా ప్రకారం మనకు వచ్చే ఫండ్స్ ని ప్రతి రూపాయిని దళిత సోదరులకు ఖర్చు పెట్టాల్సినటువంటి రూపాయి దళిత సోదరులకి, బీసీ సోదరులకు ఖర్చు పెట్టాల్సిన రూపాయి బీసీ సోదరులకు ఖర్చు పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి అనేక సార్లు మాతో చెప్పడం కూడా జరుగుతోంది. దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుని ఆ కార్యక్రమాలు చేస్తున్న ముందుకెళ్ళడం జరుగుద్ది. చాలా ఎప్పుడు ఓపెన్ చేస్తారా ఎప్పుడు ఓపెన్ చేస్తారా అన్నాం. మా అదృష్టం ఇవాళ మా అందరి చేతుల మీద ఆ విగ్రహం ఓపెన్ చేసుకోవడం మా పూర్వజన్మ సుకృతం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ సెలవు తీసుకున్నాను. నన్ను జై హింద్, జై భీమ్.